ప్రతాపవర్మ తన మిత్రులను సంప్రదించాడు. సుదూరంలో ఉన్న వస్తువులను చూసే శక్తిగల మిత్రుడు ఆ పువ్వులు ఉండే చోటును స్పష్టంగా చెప్పాడు. వాయువేగంతో పరిగెత్తగల మిత్రుడు, విచారించకు మిత్రమా, నేను ఇప్పుడే వెళ్ళి ఆ పువ్వులను తెచ్చి నీకు ఇస్తాను అంటూ వెళ్ళాడు. ఆ తర్వాత ప్రతాపవర్మ మిగిలిన ఇద్దరు మిత్రులు రాత్రి దిగిన సత్రంలోకే వెళ్ళి బస చేశారు. అర్ధరాత్రి సమయంలో ఒక మిత్రుడు, మన మిత్రుడు హిమాలయాలకు వెళ్ళి పువ్వులను కోసుకుని తిరిగి వస్తున్నాడు అన్నాడు. అనుకున్న ప్రకారం అతడు తెల్లవారేసరికి పువ్వులతో తిరిగి వచ్చాడు. ప్రతాపవర్మ పువ్వులతో రాజును చూడడానికి వెళ్ళాడు. పువ్వులను చూసి రాజు చిన్నగా నవ్వినప్పటికీ వీడెలా సాధించగలిగాడా అని లోలోపల బాధపడ్డాడు. అయితే ఆ మాటను అడగలేక ఊరుకున్నాడు. సాధించవలసిన రెండో కార్యం గురించి చెప్పి తన సేవకుల చేత 3 బస్తాల సన్నటి ధాన్యాన్ని తెప్పించి కింద పోయించాడు. వాటిలో మట్టిని గులకరాలను కల్పించాడు.
తెల్లవారేసరికి ఈ మట్టి గులకరాల నుంచి ధాన్యాన్ని వేరు చేయాలి. ధాన్యం 3 బస్తాలకు సరిపోవాలి, గింజ తగ్గకూడదు
అన్నాడు. ప్రతాపవర్మ కాసేపు తీవ్రంగా ఆలోచించాడు. తను చంద్రపురికి వస్తూ మార్గమధ్యంలో తను కాపాడిన చీమలు అతనికి జ్ఞాపకం వచ్చాయి. వాటిని తలుచుకుంటూ అతడు 3 సార్లు చప్పట్లు కొట్టాడు. మరుక్షణమే వేల వేల చీమలు అతని పాదాల వద్దకు వచ్చాయి. ఏమి చేయాలో వాటికి వివరించి ప్రతాపవర్మ సత్రానికి వెళ్ళిపోయాడు. సూర్యోదయం అవుతుండగా రాజభవనానికి వచ్చాడు. ధాన్యం రాశిని చూసి పరమానందం చెందాడు. కొంతసేపటికి అక్కడికి వచ్చిన రాజు సేవకులను పిలిచి ధాన్యాన్ని బస్తాలకు నింపమన్నాడు. 3 బస్తాలకు ధాన్యం సరిగ్గా సరిపోయింది. రాజు తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. అయినా ఇది ఎలా సాధ్యమైందని యువరాజును అడగలేక ఊరుకున్నాడు.
మంచిది యువరాజా, నువ్వు చాలా తెలివైన వాడవిలా కనిపిస్తున్నావు. ఎంత తెలివైన వాడివైనా మూడవ కార్యాన్ని సాధించగలవనే నమ్మకం నాకు లేదు.
రాజభవన ద్వారానికి వెలుపల ఎండిపోయిన చెట్టు ఒకటి ఉన్నది. తెల్లవారేసరికి దాన్ని సన్నటి ధూళిగా చేసేయాలి. చెట్టును నరకకూడదన్న విషయం గుర్తుంచుకో
అని చెప్పాడు రాజు. ప్రతాపవర్మ భవనద్వారం దగ్గరికి వెళ్ళి దాపులనున్న ఎండిపోయిన ఎత్తైన చెట్టును చూశాడు. కొంతసేపు ఆలోచించిన అతడు నేలపై పడుకుని
చోహారాజా, మీ సాయం కావాలి
అన్నాడు. మరుక్షణమే వందలాది ఎలకలు అక్కడికి వచ్చి ఎండిపోయిన చెట్టును పదునైన తమ పళ్లతో కొరికి పిండి చేయడం ప్రారంభించాయి. తెల్లవారుజామున ప్రతాపవర్మ అక్కడికి వెళ్ళి చూసినప్పుడు చెట్టు జాడ కనిపించలేదు. దాని స్థానంలో రాసిపోసిన కొయ్యి పొట్టు కనిపించింది. ప్రతాపవర్మ రాజదర్శనం కోసం వెళ్ళాడు. రాజు రాగానే ద్వారపాలకులను పిలిచి చెట్టు ఎలా ఉందో చూసి రమ్మన్నాడు. ఒక ద్వారపాలకుడు వెళ్ళి చూసి వచ్చి ప్రతాపవర్మ చెబుతున్నది అక్షరాలా నిజం అని చెప్పాడు.
ప్రతాపవర్మ, నేను చెప్పిన మూడు ఘనకార్యాలను నువ్వు సాధించావు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. రేపే నా కుమార్తెను వివాహమాడడానికి సిద్ధంగా ఉండు.
అన్నాడు రాజు చంద్రసేనుడు. అప్పుడు ప్రతాపవర్మ ఖైదీలుగా ఉన్న రాకుమారులందరినీ వెంటనే విడుదల చేయాలని కోరాడు. ఇది చంద్రసేనుడికి ఇష్టం లేదు. ప్రతాపవర్మ ఇలాంటి కోరిక కోరగలడని అతడు ఊహించలేదు. ప్రతాపవర్మ చంద్రమతుల వివాహం ఘనంగా జరిగింది. ప్రతాపవర్మ భార్య సమేతంగా ముగ్గురు మిత్రులతో కలిసి ప్రతాప్గఢ్కు బయలుదేరాడు. ముందు ప్రతాపవర్మ భార్యతో వెళ్తుంటే ముగ్గురు మిత్రులు కూడా గుర్రాల మీద వారిని అనుసరించారు. క్రూరుడైన చంద్రసేనుడు అంతటితో ఊరుకోలేదు. ప్రతాపవర్మ బందీలై ఉన్న రాకుమారులను విడిపించమనడం అతనికి ఆగ్రహం కలిగించింది. అయిష్టంగానే వారిని వదిలిపెట్టాడు. అందువల్ల తన సైనికులను కొందరిని పిలిచి మార్గమధ్యంలో ప్రతాపుణ్ణి అతని ముగ్గురు మిత్రులను బంధించి తన కుమార్తెను వెనక్కు తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. రాజు కుట్ర తెలుసుకున్న ప్రతాపవర్మ విలువిద్యలో నేర్పరి అయిన తన మిత్రుడితో కలిసి సైనికులను ఎదుర్కొన్నాడు. సైనికుల మీద బాణావర్షం కురిపించాడు. సైనికులు బెదిరిపోయి చెల్లాచెదురుగా పారిపోయారు. ప్రతాపవర్మ తన ప్రయాణాన్ని కొనసాగించి ప్రతాప్గఢ్ను చేరుకున్నాడు. అందం అనుకువగల రాకుమారిని తమకు కోడలుగా తీసుకువచ్చిన కుమారుణ్ణి చూసి రాజదంపతులు పరమానందం చెందారు.